ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
మడకశిర తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద అభ్యర్థి మార్పుపై నిరసనలు. మడకశిర టీడీపీలో మిన్నంటిన నిరసనలు. మడకశిర తెలుగుదేశం పార్టీలో అభ్యర్థి మార్పుపై భగ్గుమన్న కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్న పార్టీ జెండాలను, ఫ్లెక్సీలను రోడ్డుపై పడేసి తగలబెట్టిన పార్టీ కార్యకర్తలు. ఎంఎస్ రాజు గోబ్యాక్ అంటూ నినాదాలతో దద్దరిల్లిన తెలుగుదేశం పార్టీ కార్యాలయం. లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అంటూ నిరసన. మోసకారి చంద్రబాబు అంటూ పార్టీ జెండాలను, ఫ్లెక్సీలను చెప్పులతో కొడుతూ తగలబెట్టి నిరసన వ్యక్తం చేసిన పార్టీ కార్యకర్తలు. AR5 news, Sathya Sai జిల్లా మడకశిర రిపోర్టర్, నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
నమ్మక ద్రోహం చేసిన, నమ్మకం ద్రోహం చేసిన, నమ్మకం ద్రోహం చేసిన. ఇది అనొస్తే చెప్పాడు సూపర్ 6 పథకంలో నా సునీల్ తమ్ముడు ఉంటాడని, నా కొడుకు దళితులకి మోసం చేస్తాడు. ఈ పప్పు గాడు అన్నాడు వీడు వెన్నుపోటు వెన్నుపోటు పడతాడు వీడు. దళితులను మోసం చేసిన, దళితులు వెన్నుపోటు పడిచిన, దళితులు వెన్నుపోటు పడిచిన, దళితులు వెన్నుపోటు పడిచిన, దళితులు మోసం చేసిన, దళితులు మోసం చేసిన పప్పు నా కొడుకు, పప్పు నా కొడుకు.
లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు,
పప్పుగాడు, పప్పుగాడు. సొంత మామని వెన్నపట్ట పడిచిన, సొంత మామని వెన్నపట్ట పడిచిన, సొంత మామని వెన్నపోటు పడిచి చెప్పిన పప్పుగాడు, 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 పప్పుగాడు.
చంద్రబాబు.
దళితులు మోసం చేసిన చంద్రబాబు నాయుడు.
దళితులను మోసం చేసిన చంద్రబాబు. దళితులను మోసం చేసిన చంద్రబాబు. దళితులను మోసం చేసిన
చంద్రబాబు. దళితులను మోసం చేసిన చంద్రబాబు నాయుడు. పప్పుగాడు.
సిబిఆర్ నారా లోకేష్.
సొంత మామకై వెన్నుపట్టి పడిచిన నా కొడుకు
లోకేష్. లోఫర్ నా కొడుకు లోకేష్. లోఫర్ నా కొడుకు లోకేష్. లోఫర్ నా కొడుకు లోకేష్.
చంద్రబాబు నాయుడు గారు.
అబ్బా కొడుకులు.
Go back, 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 go back. కుక్క.
ఈ లంజా కొడుకు వెన్నుపోటు
ఏ ಹಿಂದಕ್ಕೆ ಹೋಗ್ರಿ జన, ಹಿಂದಕ್ಕೆ జన.
అందరికీ నమస్కారం. ఈ రోజు చరిత్రలోనే ఒక బ్లాక్ డే. ఎందుకంటే మడకశిర ప్రాంత ప్రజలు అమాయకులు, మడకశిర ప్రాంత ప్రజలు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని బతుకుతున్నటువంటి తెలుగుదేశం ప్రజానీకానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు నమ్మించి గొంతు కోసినాడు. దీనికంటే నువ్వు పిలిపించి ఈరన్నని మడకశిర ప్రజలు పిలిపించి ఇంత విషం బాటిల్ ఇచ్చి విషం తాగమంటే సంతోషంగా తాగేవాళ్ళం. ఈ రోజు విషం తాగినా కూడా నీ మీద నమ్మకంతో తాగేవాళ్ళం. అలాంటిది ఈ రోజు సునీల్ కుమార్ టికెట్ అనౌన్స్ చేసావు. చేసి 60 రోజులు డబ్బులు లేకున్నా అప్పు సప్పు చేసి తీసుకొచ్చి ఈ రోజు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ నిలిపారు ఇక్కడ. అది కూడా గుర్తు చేసుకోండి. ఈరోజు నాన్ లోకల్ ఆ వ్యక్తి గురించి మొత్తం డిస్టికే బయట పెట్టింది ఆ వ్యక్తిని. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు అమాయకమైన మడకశిర ప్రజల దగ్గర కూర్చోబెడితే ఓట్లేస్తారని ఎట్లా అనుకున్నావా నువ్వు చంద్రబాబు నాయుడు, ఇదే లోకేష్ శంఖారావం ప్రోగ్రామ్ వస్తే, శంఖారావం ప్రోగ్రామ్ వస్తే ఇక్కడున్న లోకల్ లీడర్ ఎవరు నీకు సపోర్ట్ చేయలేదు. ఆ రోజు చేసింది మేము, ఈ రెండు వర్గం చేసాం. ఏం చేసావు? అందరు గుండెల మీద చేయేసి ప్రమాణం చేయించావు. నియత లేదా నీకు? నీతి లేదా నీకు? గుండెల మీద వేసి ప్రమాణం చేయించిన తమ్ముడిని గెలిపించమంటే నమ్మినాం. ఈ రోజు నమ్మించి గొంతుకోసావు. పార్థసారథికి వార్నింగ్ ఇస్తాను. పార్థసారథి టికెట్ వచ్చి 60 రోజులైంది, ఒక్క రోజు కూడా క్యాన్వాస్ రాలేదు. ఇప్పుడు ఎట్లా తిరుగుతావు మడకశిరలో నువ్వు? మడకశిరలో అడుగు పెడితే తెలుగుదేశం పార్టీ ప్రజలు నిన్ను వెంటాడి కొడతారు. గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా మా ఆస్తులు తాకట్టు పెట్టైనా ఈరన్నని గెలిపించి తీరుతాం. ఈరన్నని గెలిపించి ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతాం. ఇదే ఈరన్న కోసం నువ్వు వెతుక్కొని వచ్చే రోజు ఒకటి ఖచ్చితంగా తీసుకొస్తాం. జై తెలుగుదేశం.